ఈరోజు ఇడుపులపాయ నుంచి ఆయన బస్సు యాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ నేపథ్యంలో అప్పుడే తెలుగుదేశం నాయకుల గుండెల్లో దడ పుట్టింది. ఈ సందర్భంగా వాళ్ళు ఏవేవో అవాకులు చెవాకులు పేలుతూ ఇన్ని రోజులు జగన్కు జనం గుర్తు రాలేదు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. మీ నోరు అదుపులో పెట్టుకోండి. జగన్ అనేది ఎప్పుడు జన హృదయంలో ఉన్నారన్న విషయం మీరు మర్చిపెట్టుకోవాలా. ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో ఎక్కడా లేని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను జనంలోకి తీసుకుపోతున్న నేతగా ఈరోజు ఏదైతే పెన్షన్ గతంలో ఇక పెన్షన్ కేంద్రాల వద్ద రోజులు తరబడి పడిగాపులు కాస్తే ఆ యొక్క పెన్షన్ సరాసరి వాళ్ళ చేతిల్లోకిస్తున్న నేతగా, సంక్షేమ పథకాలు ఈరోజు రావాలంటే గతంలో ఏదైతే జన్మభూమి కమిటీలకు వేలాది వేలు సమర్పించుకోవాల్సి వచ్చేది. కానీ ఈరోజు పారదర్శకంగా ఎక్కడైతే అర్హులు ఉన్నారో అర్హులనే ప్రతి ఒక్కరికి కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా మరి నిష్పక్షపాతకంగా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా పథకాలు అందిస్తున్న నేత జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు నేపథ్యంలో ఆయన బస్సు యాత్ర అంటేనే ఈరోజు తెలుగుదేశం నాయకులైతేనేమి, అదేవిధంగా జనసేన బీజేపీ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎప్పుడు కూడా జననే వ్యక్తి ఒక జననేత, జనరంజకమైన పాలనకు శ్రీకారం చుట్టిన నేతగా జన హృదయంలో ఉన్నాడు. ఖబర్దార్ తెలుగుదేశం నాయకులారా, ఎందుకంటే ఇప్పుడే మనం చూస్తున్నాం ఈరోజు ఎక్కడికక్కడగా సమాయత్తం కావడం జరుగుతుంది. పార్టీ శ్రేణులు బస్సు యాత్రను విజయవంతం చేయాలని చెప్పి ప్రజలు కూడా ముందు ముందుకు రావడం జరుగుతుంది. రాబోయే ఎన్నికల్లో 175కు 175 విజయం దిశగా పరిగెత్తడం జరుగుతుంది. ప్రజలు అటువైపుగా ఓటు వేసేందుకు సిద్ధమయ్యారని చెప్పి తెలియజేస్తున్నా.